Welcome to my channel. హైదరాబాద్లో ఇల్లు కొనాలనే ఒక కల ఉంటే మాత్రం నేను మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసానండి. సో ఇక్కడ మనకు ఒకసారి ఇల్లు చూసుకున్నట్లయితే G+3 ఇల్లు ఉంది. ఇది వచ్చేసి మనకి ఎంజాల్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో మనకి ఇక్కడ ఒక ప్రాపర్టీని అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి కార్ పార్కింగ్ చూడండి ఒకసారి, అంత అఫీషియల్గా మోడర్న్ వెస్టర్న్లో ఇచ్చేసింది అనమాట. సో రండి ఒకసారి లోపలికి వచ్చేస్తే మీకు నేను అన్ని ప్రతి పోర్షన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. మనకి ఇక్కడ లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉన్నది మనకి ఇక్కడ ప్రతి దానికి ఇక్కడ. సో అలాంటి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి మనకి సో ఇక్కడ మెట్లు కూడా మంచిగా మనకి నీట్గా. సో ఈ ఇల్లు వచ్చేసి మనకి 150 గజాలలో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. సో ప్రతి ఫ్లోర్కి మనకి లిఫ్ట్ ఫెసిలిటీ ఉన్నది. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి మనకి 2 BHK plots facility అయితే ఉన్నదన్నమాట. ప్రతి ఫ్లోర్కి 2 BHK flats అయితే ఉన్నాయి. సో ఇక్కడ రెంట్ కూడా వచ్చేసి మనకి ఈచ్ ఫ్లోర్ 2 BHK వచ్చేసి 15Kలో మనకి ఫెసిలిటీ అయితే ఉన్నది. ఇది వచ్చేసి ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేజ్లో ఉన్నది. ఒకసారి మనకి లోపలికి వెళ్ళి చూస్తే ఎంట్రన్స్లో చూసినట్లయితే ఇక్కడికి వచ్చేసి చెప్పాను కదా హాల్, ఇది కూడా వచ్చేసి ఎంట్రన్స్. మనకి వెంటిలేషన్ కూడా ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి వెంటిలేషన్ మనకి డైరెక్ట్గా మనకి హాల్లోకి ఎండ వచ్చేస్తుంది. ఇంటీరియర్ మీకు fall ceiling with lighting. So hall పక్కనే మనకు వచ్చేసి కిచెన్తో పాటు మనకి పక్కనే టెంపుల్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ బట్టలు వాష్ చేసుకోవడానికి సపరేట్ ఒక సెక్షన్ లాగా పెట్టేశారు. అండ్ that అక్కడ మనకి హాల్కి ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఫెసిలిటీ ఉన్నది ఇండియన్ స్టాండర్డ్లో. రైట్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి bedroom with attached bathroom also. Bedroom కూడా మనకి చాలా వెడల్పుగా కూడా చాలా మంచిగా ఇచ్చేసారు డిజైన్ కూడా. సో ఇక్కడ మనకి బెడ్రూమ్కి అటాచ్డ్ వెస్టర్న్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పరంగా అయితే చాలా ప్లస్ ఉంది మన ప్రాపర్టీకి వచ్చేసి. సో రెండవది, సో సెకండ్ మనకి బెడ్రూమ్ వచ్చేసి ఇది. సార్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా వెడల్పు పొడవు కూడా చాలా స్పేసియస్గా ఉన్నది చూసుకున్నట్లయితే మనకి మరీ క్లమ్జీ ఇరుకిరుకు కాకుండా. సో ఇందాక చూసింది ఫస్ట్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ కూడా సేమ్ అటాచ్డ్. ఇక్కడ ఇంకా మనకి బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఇక్కడ కూడా వెస్టర్న్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ మాత్రం చాలా మంచిగా ఉన్నది. చాలా మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ బ్యాంక్ లోన్స్ అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయన్నమాట. సో మీకు పక్కన పైన మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ ఓనర్ తోటి అటాచ్ చేసుకోవచ్చు, ఫోన్ మాట్లాడుకోవచ్చు.
చెప్పాను కదా లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది అని మన బిల్డింగ్కి, మన ప్రాపర్టీకి వచ్చేసి. సో లిఫ్ట్ కూడా ఒక 5 to 6 members ఉండేంతవరకు అయితే ఫెసిలిటీ కూడా ఉన్నదన్నమాట. చాలా నీట్గా చాలా మంచిగా డిజైన్ చేస్తారు ప్రతిదీ, పార్కింగ్తో కానీ ఆ స్టెప్స్ కానీ మనం ఏం చూసుకున్నా కూడా. మీరు ఒకసారి ఇదే ప్రాపర్టీ మీద చుట్టూ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అంతా డెవలప్డ్ ఏరియా. చుట్టూ చూసుకుంటే మీరు వెంటిలేషన్ పరంగానే G+3 available, అన్ని బ్యాంక్స్లోనే అవైలబుల్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ కావాలనుకుంటే పైన మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేస్తాను, ఓనర్ కాంటాక్ట్ నెంబర్, డైరెక్ట్ మీరు అతనితో మాట్లాడేసుకోవచ్చు. అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. దట్టు ఇక్కడ మోటార్, ఇక్కడ bore facility and Krishna water facility కూడా ఉన్నది. మీరు ఒకవేళ కావాలనుకుంటే, మీరు కొనాలి అనుకుంటే పైన నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడుకోవచ్చు. లైక్ బ్యాంకింగ్ కానీ, బ్యాంకింగ్ పర్సనల్ లోన్స్ ఏమైనా ఉన్నా కూడా దాని గురించి అన్నీ అక్కడ మాట్లాడేసుకోవచ్చు. సో ఈ మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బిల్డింగ్ చుట్టూ చూడండి ఒకసారి, ఆల్మోస్ట్ మ్యాక్సిమం అన్ని కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి, ఆల్రెడీ అందరూ ఉంటున్నారు. ఇక్కడ మనకి ఇంకా ఫెసిలిటీస్ ఇక్కడ దగ్గరలో ఏంటి అంటే ఇంజనీరింగ్ కాలేజ్కి, ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఉండే ఇంజనీరింగ్ కాలేజ్కి ఈ బిల్డింగ్ చాలా దగ్గరలో ఉంటుంది. ఇన్స్టిట్యూషన్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, ప్రతిదీ మనకి కళామందిర్ కానీ ఇక్కడ ఎంజాలో ఉంది ఇదే బిల్డింగ్ దగ్గరలో. Almost shopping malls, educational institutions ప్రతిదీ మనకి ఈ బిల్డింగ్ అయితే చాలా అవైలబిలిటీ ఉంది. ఆలోచించండి ఒకసారి కొనాలనుకుంటే.